ప్రాణానికి దేహం ఎరుకలోకి వస్తే మెలకువైంది, ప్రాణానికి ప్రాణమే ఎరుకలోకి వస్తే జ్ఞానమైంది. ఆ మనసుకి ఏ ఎరుక లేకపోతే మరణమే. ఒకవేళ తన ఎరుక తనకుంటే జ్ఞానమైంది, దేహం యొక్క ఎరుకుంటే జీవనమైంది, అంతకంటే ఏం లేదు. దీన్ని ఏం చేశారంటే భగవాను మనకు 3 సూత్రాలు ఉన్నాయి. ధ్యానం చేయకు, సంస్థితమై ఉండు. నేనున్నానని భావించకు, సంస్థితమై ఉండు. ఉండటం గురించి భావించకు, ఉన్నావు నీవు. ఇది దీని పేరే మౌనం అంటే, దీని పేరే తపస్సు అంటే, దీని పేరే జ్ఞానం అంటే. అంటే ప్రాణమే మనసుగా మారి 2 పనులు చేసుకుంటుంది. ఏమిటి అంటే దేంతో సంబంధం పెట్టుకుందో దాని అనుభవాలు, అనుభూతులు, ప్లస్ ప్రాణానికి ఒక ధర్మాలు కూడా తెలుస్తాయి. ప్రాణానికి ఒక ధర్మం ఉంది. ఏంటంటే ప్రాణంతో మనసు ఏకమైనప్పుడు ఇక ప్రపంచ స్పర్శ ఉండదు, అది యోగమే. ప్రాణం యొక్క ఒక స్పర్శ ఉంది, ఆనందం ఉంది, ప్రాణానికి ఒక ప్రశాంతత ఉంది, ప్రాణానికి ఒక వెలుగుంది. ఇది భగవాన్ చెప్పిన ఒక అత్యద్భుతమైన సాధన రహస్యం. ఎలా చూడాలి నన్ను నేను ఎలా తెలుసుకోవాలంటే ఏం లేదు, మీ మెలకు రాగానే పరమాత్మ ఏం చేశాడంటే ప్రపంచం కోసం దేహానుభవాన్ని ఇచ్చాడు. తన అనుభవాన్ని వదిలిపెట్టలేదు, వదులుకోలేదు. మీరేం చేయాలి, వెంటనే దీన్ని పట్టుకోకుండా ఇది తెలుస్తూనే దాన్ని తెలుసుకోవాలి. కానీ ఒకవేళ దేహానుభవం కాకుండా దైవానుభవం కాదండి. దైవానుభవానికి ప్రాతిపదిక దేహానుభవమే. దేహానుభవంతో దైవానుభవం కానీ దైవానుభవంతో దేహానుభవం ఎవరికి సృష్టిలో జరిగినట్టుగా దాఖలాలు లేవు, అవ్వదు కూడా. ఈ ఒక చిన్న పని చేయండి, చిన్న పని ఎవరికి వాళ్ళు. ఇది భగవాన్ చెప్పిన ఇది తత్వోపదేశము, తపస్సు, జ్ఞానాన్ని విచారణం. ఇదే విషయానుభవానికి పక్కన పెట్టండి. మీకు కావాలంటే తెలుస్తాం, మీరు వింటే వంటిల్లు గింటిల్లు ఆ పనిలోకి వెళ్ళిపోవచ్చు. కొద్దిసేపు దేహానుభవం ఉంది కదా, దేహానుభవం ఉండగానే అలా ఒకసారి అలా చూస్తే దేహానుభవంతో ఆత్మానుభవం తప్పనిసరిగా స్పర్శలో వస్తుంది, వచ్చి తీరుతుంది. మీరు టైం ఇవ్వాలి, ఒక 2 నిమిషాలు, ఫ్యూ మినిట్స్, ఫ్యూ సెకండ్స్ కాదండి. ఫ్యూ సెకండ్స్ అంటేనేమో చాలదు దానికి. మనోమూలం ఎక్కడో లేదు, శరీరంలో వెతకొద్దు. మీరు శరీరం తెలుస్తుందా లేదా శరీరం మీదనే పెట్టండి, శరీర భావం మీదనే. శరీరం భావంతో పాటు తన భావం కూడా తనకు వస్తుంది. అంత టైం ఇవ్వట్లమ్మా. అది అయిపోయాక అలా వచ్చాక తెలిసాక అప్పుడు ఏం చేయమంటున్నారంటే ఇంకా మిగిలిన విషయాలు పని చేసుకుంటూ చేసుకోండి రోజంతా. ఇప్పుడు తెలిసింది కదా మనోమూలం, ఏదో కొంత సమయం మీకు రోజులో ఏదో ఒక సమయంలో మీకు ఎప్పుడు టైం వస్తే అప్పుడు అది చూస్తుండగా ఏమవుతుందంటే సమస్త దుఃఖాలు అన్నిటికీ రహస్యాలు, శాస్త్రజ్ఞానం, ఉపనిషత్తు జ్ఞానం, వేద జ్ఞానం, ఈశ్వర జ్ఞానం కూడా ఆ స్పృహ నేనున్నానా ఎరుకంటే, అంటే వెలుగు అంటే అక్కడికి వెళ్తే తెలుస్తుంది. మరి అప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ప్రాణం ఏమైంది? శరీరంతో సంబంధం పెట్టుకొని శరీరం యొక్క స్పృహ కలిగి ఉంది. ప్రాణము శరీరంతో సంబంధం పెట్టుకొని ప్రాణానికి ఇప్పుడు శరీర స్పృహ, దాన్ని మనసు అన్నాం. ఇప్పుడు ప్రాణం ఏం చేయాలి? మనసుగా ఉంటూ శరీరంలోనే ఉండి శరీర స్పృహని వీడి తన స్పృహ తను కలిగి ఉంటే దానికి సమాధి, యోగము అని అంటారు. దీన్ని రెండు రకాలుగా సాధించారు పెద్దలు. ఈ సంబంధాలన్నీ విచారణ చేసి, అంటే వివేకంతో ఆ విషయాన్ని, అంటే ఆ సంపర్కాన్ని అర్థం చేసుకొని కూడా జ్ఞానం పొందవచ్చు. లేదా ఈ మనసుని, మనసేగా ప్రాణం అంటే మనసు యొక్క ప్రాణశక్తే మనసు. ఈ మనసుని ఉపసంహరించి అదేందో కాదు, శ్వాసే. ఉపసంహరించినప్పుడు ఏమవుతుందంటే శరీర సంబంధం తొలగుతుంది. శరీర సంబంధం తొలగినప్పుడు ఈ ప్రపంచంతో స్పృహతో శరీర స్పృహ పోతుంది. శరీర స్పృహ పోతుంది. అప్పుడు ఏమవుతుంది? తన స్పృహ తనకు కలుగుతుంది. దాన్ని యోగము అన్నారు.